నమస్తే, welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ డివిజన్ కార్యాలయం నందు నేడు దేశవ్యాప్తి సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి AITUC జిల్లా అధ్యక్షులు బుర్రెం బాలరాజ్ మాట్లాడుతూ, దేశంలో కార్మికుల నలభై నాలుగు చట్టాలను రద్దు చేస్తూ నాలుగు కోడ్లు తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం కార్మికులకు తీరని అన్యాయం జరుగుతుందని, ఎనిమిది గంటల పని దినములను పది గంటలకు పెంచడం కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి కనిపిస్తుంది. వెంటనే ఆ యొక్క నాలుగు కోడ్లను రద్దు చేస్తూ నలభై నాలుగు చట్టాలను అమలు చేయవలసిందిగా కోరడం జరిగింది.
నేటి సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి క్రమంలో కామారెడ్డి జిల్లా తరఫున ఈరోజు బాన్సువాడ సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఈ యొక్క సమ్మెను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత వంద సంవత్సరాల క్రితం అనేక మంది ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను ఈరోజు మోడీ ప్రభుత్వం మొండి వైఖరిగా ఉంటూ దానికి బదులుగా నలభై నాలుగు చట్టాలను రద్దు చేస్తూ నాలుగు కోట్లను మాత్రమే ముందుకు తీసుకొస్తా ఉన్నది. ఆ కోడ్ల ఉద్దేశం ఏంటంటే, లేబరు పని చేసి కనీస వేతనం అడిగే హక్కు కూడా ఆ కోడ్లలో లేబర్కు లేనటువంటి ఆ హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కేవలం అది బీజేపీ మోడీ గారి ప్రభుత్వమే. కాబట్టి ఇప్పుడైనా కేంద్ర ప్రభుత్వము ప్రజలను దృష్టిలో పెట్టుకొని, కార్మికులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు దేశమంతా సస్యశ్యామలంగా ఉంది అంటే కేవలము ఆ యొక్క కార్మికుల యొక్క శ్రమనే అని వారు గుర్తించాలా. అలాగనే కొన్ని కంపెనీలను తీసుకొస్తూ ఈ కార్పొరేట్ శక్తులకు మాత్రమే ఈ సంపదనంతా దోసి పెడుతూ దేశాన్ని అప్పుల పాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం కూడా అది బీజేపీ ప్రభుత్వమే. కాబట్టి ఈ నాలుగు కోడ్లను రద్దు చేసి వెంబడే నలభై నాలుగు చట్టాలను అమలు చేసి కావలసిన కార్మికులకు అనేకమైన సౌకర్యాలను, అనేకమైన చట్టాలను తీసుకొస్తూ ఈ కార్మికులకు సంక్షేమ బోర్డు కూడా నిర్మించాలి. ప్రతి ఒక్క కార్మికునికి కూడా సంక్షేమ బోర్డు లేకపోతే వాళ్ళు చేసిన పనికి వృధా అయిపోతా ఉన్నది. కేవలం కార్పొరేట్ శక్తులకు దేశ సంపదనంతా దోసిపెడుతూ కార్మికుల యొక్క కడుపు కొడుతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనా దేశంలో పాలిస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడైనా గమనించి ఈ నాలుగు కోట్లను రద్దు చేస్తూ నలభై నాలుగు చట్టాలను అమలు చేయకపోతే ఇదే కాదు, ఈరోజు ఒక్క రోజుతో ఈ సమస్య పోతుందని అనుకోవడం ఇది మొండి వైఖరి అవుతుంది. కాబట్టి ఇక ముందుకు ఇలాగే దీన్ని కోడ్లను ముందుకు సాగిస్తే ఇంకా దేశవ్యాప్తంగా నెల రోజులు కాదు సంవత్సరాల తరబడి కూడా కార్మికులందరూ కూడా బంద్ చేస్తూ ఈ దేశానికి తీరని నష్టం చేస్తున్నారని ఈ జిల్లా వ్యాప్తంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.